నిజంగా ఒక మంచి కార్యక్రమం. ఈ పేరెంట్స్, అదేవిధంగా టీచర్స్, స్టూడెంట్స్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఇదే సమయంలో సత్యసాయి జిల్లాలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇప్పుడు ఈ కార్యక్రమంలో పాల్గొనున్నారు. ఇప్పుడు ఈరోజు పుట్టపర్తి నియోజకవర్గంలో జరుగుతూ ఉంది పెద్ద ప్రోగ్రాం. గత డిసెంబర్ నెలలో ఇదే కార్యక్రమాన్ని మొట్టమొదటిగా శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. నారా లోకేష్ గారి నాయకత్వంలో ఆయన విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఈ విధానానికి రూపకల్పన చేశారు. గత సంవత్సరం డిసెంబర్లో జరిగిన ఈ స్టూడెంట్స్ పేరెంట్స్ మీట్ కి రాష్ట్రంలో నలభై నాలుగు వేల తొమ్మిది